వీక్షకులందరికీ నమస్కారం. మే నెల కర్కాటక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది, కర్కాటక రాశి వారికి మే నెలలో ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి, ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలని అనుకూలంగా మార్చడానికి ఏ విధమైనటువంటి పరిహారాలని ఆచరించాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి గత మాసాలతో పోల్చుకుంటే, నిజానికి అసలు గత సంవత్సరంతో పోల్చుకుంటేనే గురుబలం వచ్చినటువంటి సంవత్సరంగా ఈ మే దగ్గర నుండి మనం అభివర్ణించడం జరుగుతూ ఉన్నది. దాంతోపాటుగా ఈ మే నెలలోనే లాభస్థానంలోకి దాదాపుగా 4 నుండి 5 గ్రహాలు రాబోతూ ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి గత నెలతోనే అష్టమ కుజుని యొక్క దోషం తొలగిపోయినది. ఈ మే నెల చాలా ఉన్నతమైనటువంటి మాసంగా మనం చెప్పవచ్చును. కర్కాటక రాశి వారికి మే నెల దగ్గర నుండే మంచి గ్రహస్థితులు లేదా మంచి ఫలితాలు వచ్చేటువంటి రోజులు, శుభప్రదమైనటువంటివి, మంగళప్రదమైనటువంటి రోజులు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ఇందులో లాభస్థానమందు గురుని యొక్క సంచారం మే నెల 1వ తారీఖు మధ్యాహ్నం 1 గంటల దగ్గర నుండి ప్రారంభమవుతుంది. ఆ తదుపరి దశమంలో సంచారం చేస్తూ ఉన్నటువంటి శుక్రుడు, బుధుడు, రవి వరుసగా లాభస్థానంలోకి రాబోతూ ఉన్నారు. ఆ తర్వాత చంద్రుని యొక్క బలం కూడా ఈ మాసంలో కనుక మనం లెక్క పెట్టుకుంటే లాభస్థానంలో గురుడు, శుక్రుడు, బుధుడు, రవి, చంద్రుడు 5 గ్రహాలు అత్యంత శుభదాయకమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి స్థానంలో ఉండడం అనేటువంటిది ఒక అదృష్ట యోగంగా కర్కాటక రాశి వారికి చెప్పుకోవచ్చు. అయితే ఈ యోగాలు, ఈ ఫలితాలు ఈ మాసంలో ఎప్పుడెప్పుడు వస్తాయండి అంటే, ఆదిగతౌ ఫలదౌ రవిభౌమౌ అన్నది శాస్త్రం. అనగా అష్టమ కుజుని యొక్క దోషం తొలగిపోవడం అనేటువంటిది ఒక శుభ పరిణామము. దీనివల్ల ఏమవుతుంది, ప్రత్యేకించి ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యల బారి నుండి ఈ కర్కాటక రాశి వారు ప్రధానంగా బయటపడతారు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారికి ఒక మంచి ఉద్యోగం లభించడము, అలాగే వ్యాపార పరంగా లాభాలని ఆర్జించడము, లేదా ఉద్యోగం చేస్తూ ఉండే ఏదైనా వ్యాపారం ప్రారంభిద్దామనుకునేటువంటి వారికి అవకాశాలు రావడం, ఇలా ఆదాయ మార్గాలు పెంచుకునేటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా సక్రమంగా ముందుకు సాగుతూ ఉంటాయి. ప్రత్యేకించి లాభస్థానంలో గ్రహ సంపత్తి ఉండడం వల్ల అర్ధంచ స్వకులాచార గృహలాభస్సు భోజనం అన్నది శాస్త్రం. అలాగే అర్ధలాభో ధాన్యలాభ ధనలాభ యశస్తథ. అలాగే లాభస్థానముందు శుక్రుడు కానీ, బుధుడు కానీ, రవి కానీ, చంద్రుడు కానీ అన్నీ కూడా పరమయోగ్యమైనటువంటి స్థానాలు. ఒక్కొక్క గ్రహం ఇచ్చేటువంటి ఫలితాలను చెప్పుకుంటూ పోతే ఒక గ్రహమేమో శుభకారకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉండడం, అనగా ఇంట్లో ఏదైనా శుభకార్యాలు, వివాహాది శుభకార్యక్రమాలు కానీ, లేదా సంతానం కలగడం కానీ, సంతానం అభివృద్ధిలో ఉండడం కానీ, కుటుంబ సభ్యుల మధ్యలో ఉండేటువంటి మనస్పర్ధలు తొలగిపోవడం కానీ, లేదా బంధువులతో ఉండేటువంటి సఖ్యత పెరగడం, తోబుట్టువులతో సఖ్యత వాతావరణం ఉండడం, వంశపారంపర్యంగా వస్తూ ఉన్నటువంటి ఆస్తిపాస్తులు చేతికి అందడం ఇత్యాది విషయాలు మొదలుకొని అన్నీ కూడా శుభ మంగళకరమైనటువంటి విషయాలు కనబడుతూ ఉన్నాయి. దానితో పాటుగా రవిగురులు కలిపి ఎప్పుడైతే లాభస్థానంలో ఉన్నారో ఆ గ్రహ సంపత్తి నష్టపోయినటువంటి ద్రవ్యాన్ని తిరిగి సంపాదించుకునేటువంటి స్థితికి కారణమవుతుంది. అనగా గతంలో కోల్పోయినటువంటి అవకాశాలు, కోల్పోయినటువంటి ధనము, కోల్పోయినటువంటి నమ్మకం, ఏదైతే ప్రజలు మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని కూడా మీరు గతంలో కోల్పోయి ఉన్నారో అన్నీ తిరిగి మరలా మీరు పొందగలుగుతారు. నష్టపోయినటువంటి ద్రవ్యాన్ని తిరిగి సంపాదించుకుంటారు, ధనాన్ని సంపాదించుకుంటారు. కోల్పోయినటువంటి అవకాశాలు మరలా తిరిగి వస్తాయి, జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకుంటారు. ఇలా కర్కాటక రాశి వారికి ఈ స్థితి చాలా ఉన్నతమైనటువంటి స్థితిగా మనం చెప్పుకోవచ్చును. చెప్పుకుంటూ పోతే ఉద్యోగస్తులకి ఇది చాలా మంచి మాసంగా చెప్పవచ్చును. ఎవరైనా కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నా ఉద్యోగంలో మార్పు, ప్రమోషను, స్థిరమైనటువంటి ఉద్యోగము, ఇటువంటి వాటి కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారికి చాలా మంచి జరుగుతుంది. మంచి అవకాశాలు వస్తాయి, మంచి ఉద్యోగాలు వస్తాయి. ఇక వ్యాపార పరంగా వ్యాపారం మంచి లాభదాయకమైనటువంటి స్థితిలో ఉంటుంది. వ్యాపార పరంగా క్రియాశీలకమైనటువంటి మార్పులు చేయడానికి, ఆ చేసినటువంటి మార్పులన్నీ కూడా మీకు మంచి ఫలితాలను ఇవ్వడానికి ఈ గ్రహ సంపత్తి ఉపయోగపడుతూ ఉంటుంది. అంతేకాక కొత్తగా వ్యాపారం ప్రారంభించేటువంటి వారికి, భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వారికి, వంశపారంపర్య వ్యాపారాలు చేసేటువంటి వారు, ఇలా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా లాభపడడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా ఉండేటువంటి రుణ బాధలు, శత్రుబాధలు తగ్గుముఖం పడుతూ వస్తూ ఉంటాయి. ఇక విద్యార్థిని విద్యార్థుల యొక్క స్థితిగతులను పరిశీలనం చేస్తే ఎవరైనా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అన్నా, లేదా విదేశాల్లో స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకోవాలి అన్నా, లేదా విదేశాల్లో చదువుకి ఆటంకాలు ఏర్పడుతూ ఉన్నాయి, ఇవన్నీ కూడా చక్కగా సానుకూలమైనటువంటి ఫలితాలు, విదేశాల్లో స్థిరత్వము, నివాసము, అక్కడ విద్యకి సంబంధించినటువంటి మంచి ఫలితాలు వచ్చేటువంటి విధంగా ఈ గ్రహస్థితి ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఇక పోటీ పరీక్షలలో మంచి విజయాన్ని సాధిస్తూ ఉండడము, అంతేకాక చదువుకునేటువంటి వారు మంచి అవకాశాలని అందిపుచ్చుకునేటువంటి విధంగా గ్రహస్థితి ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఇక స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహ సంపత్తి చాలా యోగ్యంగా ఉంటుంది. ఈ మాసంలో ప్రత్యేకించి ప్రతికూలంగా ఉండేటువంటి గ్రహాలు కొన్ని మాత్రమే ఉన్నాయి. అందులో ప్రధానంగా శనేశ్వరుడు.
అష్టమ శనేశ్వరుడు దోషం ప్రధానంగా ఉన్నది. భాగ్యస్థానంలో కుజరాహువులు కలిసి ఉండడం కర్కాటక రాశి వారికి ఎంత మంచి కాదు, అంత చెడు కాదు. అయితే ఇన్ని గ్రహాలు ఒకేసారి లాభస్థానంలో యోగిస్తూ ఉండడం వల్ల ఇది అదృష్టం పట్టేటువంటి కాలంగా మనం అభివర్ణించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ మాసంలో ప్రత్యేకించి ఈ అష్టమ శని దోషాన్ని గనక కొంత తగ్గించుకోగలిగితే ఈ గ్రహస్థితి మంచి రాజయోగాన్ని ఇస్తుంది, పదవీ యోగాన్ని ఇస్తుంది, లక్ష్మీ యోగాన్ని, విద్యాయోగాన్ని, సరస్వతి యోగాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా తిరుగులేనటువంటి సార్వభౌమత్వాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి రాజకీయ పరంగా ఒక కీలకమైనటువంటి పదవి రావాలన్నా, జనాకర్షణ కలగాలన్నా ఈ గ్రహస్థితే ప్రత్యేకించి ఉపయోగపడుతుంది. కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ మే నెల చాలా అనుకూలంగా ఉన్నది. 15వ తారీఖు వరకు రవి బలం ఉన్నది. దశమ కేంద్రంలో రవి దిగ్బలయుక్తుడై ఉన్నారు. ఆ తర్వాత కూడా రవి, గురు, బుధ, శుక్ర, చంద్రగ్రహాల యొక్క బలం ఉండడం, కుజుని యొక్క దోషం తొలగిపోవడం లాంటివి మే మాసంలో చాలా మంచి సూచనలుగా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ మాసంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా మంచి ఫలితాలు వస్తాయి. ఎలా మీరు ముందుకు వెళుతూ ఉన్నా భగవంతుడు మీ వెన్నంటే ఉంటాడు, అదృష్టం ఉంటుంది. కాబట్టి ఈ అష్టమ శనేశ్వరుడి యొక్క దోషం పోగొట్టుకోవడానికి శనివారాలు నియమం పాటిస్తూ ఉండండి. ప్రత్యేకించి శనిత్రయోదశి కనుక ఈ నెలలో వస్తే దాన్ని ఖచ్చితంగా పాటించండి. శనివారాలు నూనెకి సంబంధించినటువంటి పదార్థాలు తినకుండా, బయట తిండి తినకుండా, ఇంట్లో ఉండినటువంటి పదార్థాలు తింటూ ఉండడం, ప్రతినిత్యము కూడా కాలభైరవాష్టకాన్ని క్రమం తప్పకుండా పఠిస్తూ ఉండడం ఈ కర్కాటక రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈ నెలలో మొదటి శనివారం నాడు తిలదానం ఇవ్వండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.